నమస్తే AVADHANAM. చాలా సందర్భాల్లో అబ్దుల్ కలాం మాజీ రాష్ట్రపతి, సైంటిస్ట్ అని చెప్తుండేవాడు, పెద్ద కలలు కనండి, వాటిని రియలైజ్ చేసుకోండి. చాలామందికి ఉన్న అలవాటు ఏమిటంటే పెద్ద కలలు కండం. చాలామంది కంటారు కళ్ళు, కళ్ళు కండానికి ఉంది. మంచం మీద పడుకుని రాత్రి లేచి, రాత్రి పడుకుని పొద్దుట లేచేలాగా చాలా కలలు వస్తాయి. పగలు కూడా డే డ్రీమింగ్ అంటారు దాన్ని, అది కూడా ఉంటుంది. కానీ ఈ కలలు కన్నప్పుడు చాలామంది చెయ్యని ఒక పని ఏమిటంటే, when you dream high, when you aimed high, they don't make any followups. అంటే ఒక కల కంటే దానికి అవసరమైన ప్రక్రియ ఎలా చెయ్యాలి ఏమిటి అనేది చేయాలి. కల కనాలి, దాన్ని రియలైజ్ చేయాలి, అందుకు అవసరమైన కష్టపడ్డానికి కూడా రెడీగా ఉండాలి. సమస్య ఎక్కడ వస్తుందంటే, కల కనడం వరకు చాలామందికి బాగుంటుంది, they feel it good, అబ్బో they aim high, sky is the limit అన్నట్టు they aim high చాలామంది చేస్తారు. కానీ nobody knows, nobody makes, rather no sir అనద్దు, nobody makes an effort to reach the target. What is the path? ఆ మార్గంలో ఏ మార్గంలో పయనిస్తే ఆ లక్ష్యానికి వెళ్తాం అనే దాని మీద ఎవరు వర్కౌట్ చేయరు. ఆ వర్కౌట్ చేసేవాళ్ళు చాలా తక్కువ. ఎవరు వర్కౌట్ చేయరు కాదు, దానికి కొంచెం కరెక్షన్ ఏంటంటే చాలా తక్కువ మంది మాత్రమే దాన్ని వర్కౌట్ చేస్తారు. రిజల్ట్ ఏమవుతుందంటే, అలా వర్కౌట్ చేసిన వాళ్ళు they reach their targets, their big dreams comes true. మిగిలిన వాళ్ళకి they never come true. ఎందుకంటే ఒకే ఒక రీజన్ ఏమిటంటే, they feel yes మనం వస్తుంది, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది. అంటే అది దానంతట అది రాదు, దానంతట అది వచ్చేది కాదు. అది reaching a target needs all your efforts to travel on the path. ఆ మార్గంలో రాళ్ళు రప్పలు అన్నీ ఉంటాయి, వాటిని అధిగమిస్తూ ప్రయాణం చేయగలగాలి. అది చాలా తక్కువ మంది చేస్తారు. ఆ ప్రయాణం చేసేటప్పుడు మీకు వచ్చే అనుభవాలు ఉంటాయి, అవి మీకు కొత్త పాఠాలు నేర్పిస్తాయి చాలామందికి. ఎందుకంటే నాకు తెలిసిన ఒక మిత్రుడు, he started his career in this one, ఇది ఈనాడులో స్టార్ట్ చేశాడు. సరే, ఆఫీస్లో ఎక్కడో ఏదో సందర్భంలో ఎవరో ఏదో అన్నారో ఏదైతే నాకు తెలీదు, he quit. Then he joined Asian School of Journalism. Then he became a correspondent for a national daily. Then I think now he improved his educational qualifications and what not. Now he's a faculty in some university. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, కల కనడమే కాదు, కన్న కలని నిజం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎలా ఉండాలి, ఏమిటి? వీటిలో చాలామంది ఆ ప్రయత్నాల దగ్గరికి వచ్చేసి నీరసం వస్తుంది. ఒక రీజన్ ఏమిటంటే సపోర్ట్ చేసే మెకానిజం ఉండదు. ఆ మెకానిజం ఒకటి మీకు మీరు డెవలప్ చేసుకోవాలి. రెండు, మీ ఇంట్లో మిమ్మల్ని కమ్ what may నేను సపోర్ట్ చేస్తాను అనే ఇది ఉండాలి. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు. స్టిల్ యాక్టర్ ఎల్బి శ్రీరామ్ గారు ఉన్నారు కదా, ఆయన used to work in a private company. Then he had already skills in acting and script writing రెండిట్లో. ఆయన సోదరుడు ఒక ఆయన, ఆయన పేరు సత్యనారాయణమూర్తి. ఈ సోదరుడు అన్నగారిని సపోర్ట్ చేశాడు to travel on the path. అంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి nobody knows how long it takes to settle down or whether a person can set down or not. అంటే there are so many risk factors in the industry. Still he supported and this man achieved what the target is. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ చెప్పవచ్చు. ఇది ఎందుకు చెప్తున్నానంటే కల కనడం ఒకటే కాదు, కన్న కలని నిజం చేసుకోవడానికి చేయాల్సిన ప్రయత్నాలు ఏమిటి, దానికి కూడా ప్రిపేర్ అవ్వాలి. ఆ ప్రిపేర్ అవ్వడంలో you need an environment that supports you. అంటే ఆ ఎన్విరాన్మెంట్ మీకు ఇంట్లో దొరుకుతుందా, బయట దొరుకుతుందా, ఇంకోటి చేస్తారు, ఇంకోటి చేస్తారు, ఎవరు సపోర్ట్ చేస్తారు. మీకు ఇంట్లో అటువంటి ఎన్విరాన్మెంట్ దొరకకపోతే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో దొరికితే అక్కడికి వెళ్ళండి, లేదా ఇంకెవరైనా మీ క్లాస్మేట్స్ లేదా మీ ఆఫీస్లో ఎవరైనా. అంటే try to be in an environment where whenever there is a disappointment, whenever there is a depression, somebody should there. మీ వెనకాల ఎవరో ఉండాలి, మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉండాలి. మళ్ళీ ఏం కాదులే, just go ahead, you can do that, you only can do that, you can do that ఒకటి, you only can do that ఒకటి. You can do that అంటే కొంత, you only can do that అనగానే హనుమంతుడికి చెప్తాడు కదా ఎవరు రామాయణంలో, హనుమంతుడు బయటకు వెళ్ళాల్సి వచ్చేది, లంకకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు జాంబవంతుడు చెప్తాడు, ఇది నువ్వు మాత్రమే చేయగలవు, ఇంకెవరు చేయలేరు, you are only fit for that. అంటే హనుమంతుడు ఆ శక్తి ఉందా లేదా, ఇదా, ఇది అసలు ఇది క్వశ్చన్ కాదు. But he pushed Hanuma to reach Lanka. So find out someone who can push you. మీరు వెళ్ళే మార్గంలో ఉండే కష్టాలు అన్నీ మీకు చెప్తూ, ఆ కష్టాలను ఎలా అధిగమించాలో చెప్తూ మిమ్మల్ని ముందుకు ప్రోత్సహించేవాడు కావాలి. Try to find out those persons, try to have that type of vision, focus and get prepared.
To travel on the rough terrain. చాలా రఫ్గా ఉంటుంది. There is nothing there comes free. Just like that వెళ్ళిపోదాము, వాడు ఎవడో లిఫ్ట్ ఇస్తాడు, ఇవేవి జరగవు. ఈ ఊరికి మనం చెప్పుకోవడానికి, మాట్లాడుకోవడానికి, చేసుకోవడానికి బాగుంటాయి, కానీ they never. The only thing is, it is only you who have to do it, to enjoy the result for what you did.